Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు రెసిపీ ఈవినింగ్ టైం అయ్యేసరికి అందరికీ తినాలనిపించే స్నాక్ ఐటమ్ అండి, మసాలా బొరుగులు. బయట రోడ్ సైడ్ బండి మీద దొరికే మసాలా బొరుగులు టేస్ట్ రావాలంటే నేను చేసే వేలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా వస్తాయి మసాలా బొరుగులు. ఈ మసాలా బొరుగులు చేసుకోవడానికి ముందుగా నేను కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నెను తీసుకున్నాను. అందులో నేను ఈ కప్పుతో ఒక 2 కప్స్ బొరుగులను వేసుకుంటున్నాను. వీటిని మరమరాలు అని కూడా అంటారండి. బొరుగులు క్రిస్పీగా ఉండేలాగా చూసుకోండి. మెత్తబడితే తినడానికి అంత బాగోవు. ఒకవేళ మెత్తపడినట్టయితే ప్యాన్లో 2 మినిట్స్ వేయించుకొని తీసుకోండి. అప్పుడైతే మనకి క్రిస్పీగా ఉంటాయి, తినడానికి టేస్ట్ కూడా బాగుంటాయండి. తరువాత ఇందులోకి నేను ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నానండి, అవి వేసుకుంటున్నాను. వేసుకున్న తరువాత 1 మీడియం సైజు టమోటోని ఇలా సన్నని ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా క్యారెట్ తీసుకొని ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా కలుపుకోవడమే ఉంటుంది. ఇలా బాగా కలుపుకుంటేనే మనకి మసాలా బొరుగులు టేస్టీగా వస్తాయండి. ఈవినింగ్ టైంలో మనం ఈ మసాలా బొరుగుల కోసం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకి ఎప్పుడు తినాలని అనిపించినా కూడా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. తర్వాత నేను ఇక్కడ మసాలాలు యాడ్ చేసుకుంటున్నానండి. చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. తర్వాత నేను ఇక్కడ వేడి చేసి పెట్టుకున్న నెయ్యి 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నిమ్మకాయ కొద్దిగా తీసుకొని పిండుకున్న జ్యూస్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ బొరుగుల్లో మసాలాలన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఈ కప్పుతో ఒక హాఫ్ కప్పు బూందీ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా బూందీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, అంతేనండి, మనకు బయట బండి మీద దొరికే మసాలా బొరుగులు రెడీ అయిపోయాయి. మీకు బయట దొరికే టేస్ట్ రావాలంటే తప్పకుండా ఇది ట్రై చేయాలండి. ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.